హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న మరొక అల్పపీడనం గురించి మాట్లాడుకుందాం. గత అల్పపీడనంలో చూసుకుంటే మనకి తెలంగాణలో చాలా ప్రాంతాలతో పాటుగా మధ్యాంధ్ర, అదేవిధంగా గోదావరి, ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో అయితే మనం భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే నమోదవడం జరిగింది. గుంటూరు, విజయవాడ, అదేవిధంగా వివిధ ప్రాంతాలైన గోదావరి జిల్లాలో అటు ప్రకాశం, పల్నాడుతో పాటుగా మనకి ఉత్తర ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, అటు దక్షిణ తెలంగాణ జిల్లాలో చూసుకుంటే మనకి విస్తారంగా వర్షాలు అయితే నమోదైన పరిస్థితి గత మూడు రోజుల్లో చూసాం. ఇప్పుడు రానున్న మరో అల్పపీడనం అంటే మనకి పదిహేడవ తారీఖున మరో అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. సో దాని గురించి ఆ ఆ యొక్క అల్పపీడన ప్రభావం ఏ జిల్లాల మీద ఉండే అవకాశం ఉంది, ఎంత మొత్తంలో ఉండబోతుంది అనేది వీడియోలో చర్చించుకుంటాం. కాబట్టి వీడియోని చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. అదేవిధంగా మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని ఇక వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఒకసారి శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతం ఉత్తర ఒడిస్సా సారీ దక్షిణ ఒడిస్సా భాగంలో, ముఖ్యంగా దక్షిణ పశ్చిమ ఒడిస్సా భాగంలో అల్పపీడనం కొనసాగుతున్నందున మనకి ఉత్తరాంధ్ర, అదేవిధంగా ఉత్తర మరియు ఈశాన్య తెలంగాణ జిల్లాలో మనకి అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు అయితే ఈరోజు మధ్యాహ్న కాల సమయం నుంచి కొనసాగుతూ ఉన్నాయి. సో మనకి మధ్య మిగతా తెలంగాణ జిల్లాలు కావచ్చు, మిగతా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మనకి మెయిన్గా పొడి వాతావరణం, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే మనకి వర్షాలు అనేవి నమోదవుతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుందండి. ఇక ప్రస్తుతం ఒకసారి సినాప్సిస్ అంటే వెదర్ సినాప్సిస్ ప్రస్తుతం మనము ఎలా అయితే మనకి అల్పపీడనం ఎక్కడ కేంద్రీకృతమైంది, గత గతంలో అంటే మనకి గత మూడు నాలుగు రోజులుగా వివిధ ప్రాంతాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణను ఎఫెక్ట్ చేసిన అల్పపీడనం ప్రస్తుతం మనకి పశ్చిమ ఒడిశా ప్రాంతంలో అంటే ఒడిశాకి పశ్చిమ భాగాన్న, అదేవిధంగా దాన్ని ఆనుకుని ఉన్న ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ప్రస్తుతం మనకి ఒక అల్పపీడనం అయితే కొనసాగుతుంది. ఈ అల్పపీడనం మనకి తొలుత మనకి ఏంటంటే ఉత్తరాంధ్ర, అదేవిధంగా కాకినాడ సమీపంలో కొనసాగేది. సో ఇప్పుడు ఈ అల్పపీడనం మనకి పశ్చిమ ఒడిశా వైపు అంటే ఉత్తరం వైపు కదిలి పశ్చిమ ఒడిశా వైపు ప్రస్తుతం కేంద్రీకృతమై ఉంది. సో ఈ అల్పపీడన ప్రభావంతో మనకి రాగల నలభై ఎనిమిది గంటల పాటు అంటే రేపు అలానే ఆదివారం వరకు కూడా వర్షాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూసుకుందాం. సో రాగల నలభై ఎనిమిది గంటల పాటు ఒకసారి వర్షాలను మనం ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు అంటే విశాఖపట్నం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అదేవిధంగా అనకా అనకాపల్లి, విజయనగరం జిల్లాతో పాటుగా ఉభయ గోదావరి, కాకినాడ, అదేవిధంగా కోనసీమ జిల్లాలో వివిధ ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలు, అదేవిధంగా అక్కడక్కడ మనకి భారీ వర్షాలు అయితే మనకి ఆదివారం ఉదయం వరకు మనకి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మధ్యాంధ్ర జిల్లాలు అంటే విజయవాడ, గుంటూరు, పల్నాడు, అదేవిధంగా మనకి ఎన్టీఆర్ జిల్లా, బాపట్ల, కృష్ణ ఈ తదితర ప్రాంతాలన్నింటిలో మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంటే గత అల్పపీడనంతో పోలిస్తే సారీ గత అల్పపీడనం కాదు, ఈ అల్పపీడనం ప్రస్తుతం మనకి పైకి వెళ్ళిపోయింది, అంటే ఉత్తరాది వైపు వెళ్ళింది కాబట్టి మధ్యాంధ్రలో కొంచెం వర్షాలు తగ్గుముఖం పడతాయి మరొక రెండు రోజుల పాటు. కానీ మరలా పదిహేడవ తారీఖు నుంచి మనకి వర్షాలు పెరిగే అవకాశం ఉంది. అది నెక్స్ట్ నెక్స్ట్ స్లైడ్లో చెప్తాను. సో ప్రస్తుతం చూసుకుంటే ఇప్పుడు ఈ రోజు నేను వీడియో తీస్తున్న సమయం వచ్చేసి ప్రస్తుతం మనకి ఈరోజు పదిహేనవ తేదీ ఆగస్టు పదిహేనవ తేదీ సాయంత్రం సాయంత్రం వీడియో తీస్తున్నాను. సో ఏంటంటే పదహారవ తేదీ పదిహేడవ తేదీ తెల్లవారుజాము వరకు ఇప్పుడు నేను చూపిస్తున్న వర్షపాతం యొక్క వ్యాలిడ్ టైము ఇప్పుడు ప్రజెంట్ నేను చూపిస్తుంది. సో ఏంటంటే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రాగల నలభై ఎనిమిది గంటల పాటు మనకి ఆదివారం తెల్లవారుజాము వరకు కనిపిస్తుంది. అదేవిధంగా తెలంగాణలో చూసుకుంటే ఉత్తర భాగాల్లో గత గతంలో ఈ అల్పపీడనం మనకి కింద ఉన్న టైంలో దక్షిణ తెలంగాణ ఎఫెక్ట్ చేసింది, ఇప్పుడు పైకి వెళ్ళింది కాబట్టి ఉత్తర తెలంగాణ, అదేవిధంగా ఈశాన్య తెలంగాణ. ఈశాన్య తెలంగాణ అంటే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, అదేవిధంగా మనకి ములుగు, భూపాలపల్లి, మంచిర్యాల, కరీంనగర్, అదేవిధంగా మధ్య తెలంగాణ మెదక్, సిరిసిల్ల, నిజామాబాద్, జగిత్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కూడా మనకి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు అయితే రాగల నలభై ఎనిమిది గంటల పాటు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. హైదరాబాద్లో మనకి ఉత్తర భాగాల్లో కొంచెం వర్షాలు ఉంటాయి, అదేవిధంగా తూర్పు భాగాల్లో కొన్ని భాగాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. మొత్తం హైదరాబాద్లో వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి చాలా తక్కువగా కనిపిస్తుంది. సో ఇది రాగల నలభై ఎనిమిది గంటల పాటు ఉన్న సినాప్సిస్. ఇప్పుడు మనం మెయిన్ ఏంటంటే నెక్స్ట్ ఇంకొక అల్పపీడనం అయితే పదిహేడవ తారీఖున ఏర్పడుతుంది. ప్రస్తుతం ఉన్న అల్పపీడనం ఏంటంటే గతంలో తొలుత మనకి ఈ వారం తొలుత ఈ వారం మొదట్లో మనకి ఏంటంటే ఈ అల్పపీడనము ఉత్తరాంధ్ర వైపు ఉండేది, గతంలో ఉండే అల్పపీడనం. సో ఈ అల్పపీడనం ప్రస్తుతం మనకి ఉత్తరాది వైపు అంటే ముఖ్యంగా ఒడిస్సా వైపు కదిలింది. కానీ ఇప్పుడు మళ్ళీ మనకి మరొక అల్పపీడనం పదిహేడవ తారీఖున ఏర్పడబోతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే పదిహేడవ తారీఖున మళ్ళీ విశాఖపట్నం దగ్గరే ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. సో ఇంకో అల్పపీడనం పదిహేడవ తారీఖున ఏర్పడనుందున మనకి పదిహేడవ తారీఖు తర్వాత విస్తారంగా వర్షాలు మళ్ళీ మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, గోదావరి జిల్లాలతో పాటుగా తూర్పు మరియు మధ్య ఉత్తర తెలంగాణ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు పెరిగే అవకాశం అయితే మళ్ళీ పదిహేడవ తారీఖు తర్వాత మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా పదిహేడు ఆదివారం నాడు, అదేవిధంగా సోమవారం పద్దెనిమిదవ తారీఖు నాడు, అదేవిధంగా పంతొమ్మిదవ తారీఖు నాడు, అంటే వచ్చే నాలుగు వచ్చే నాలుగు ఐదు రోజుల పాటు కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లోని ఉత్తర భాగాల్లో వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఇంకా రాయలసీమ, దక్షిణ కోస్తాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటాయి. మెయిన్గా చూసుకుంటే మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, గోదావరి, అదేవిధంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో మెయిన్గా మనకి నాలుగు వచ్చే నాలుగైదు రోజుల పాటు ఈ అల్పపీడనాల ప్రభావంతో వర్షాలు అయితే కొనసాగే అవకాశాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. చూసుకుంటే వచ్చే ఫోర్ టు ఫైవ్ డేస్ కూడా మనకి ఈ యొక్క ఈ ఎంటైర్ బెల్ట్ ఏదైతే మధ్య తెలంగాణ, తూర్పు ఉత్తర తెలంగాణ, అదేవిధంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, గోదావరి ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి వర్షాలు పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి గతంలో లాగా వర్షాలు బీభత్సంగా కురిసే అవకాశం ఉందంటే ఎస్, కొన్ని ప్రాంతాల్లో మనకి హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ అంటే వంద నుంచి నూట యాభై మిల్లీమీటర్ల వర్షపాతం వచ్చే నాలుగు రోజుల్లో పడే అవకాశం ఉంది. అంటే ఒకేసారి పడదు, వచ్చే నాలుగు రోజుల్లో వంద నుంచి నూట యాభై మిల్లీమీటర్ల వర్షపాతం అనేది మనకి ఉత్తర, మధ్య, తూర్పు, అదేవిధంగా ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణ సారీ ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, గోదావరి జిల్లాలో నమోదే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంకో విషయం ఏంటంటే అటు పక్క మనకి కృష్ణా నదిలో అవుట్ ఇన్ఫ్లో అయితే చాలా పెరిగింది గత నలభై ఎనిమిది గంటల్లో. ప్రస్తుతం మనకి అది తగ్గు తగ్గుముఖం పడుతుంది. నిన్న అది ఆరు లక్షల క్యూసెక్కులు ఉండగా ప్రస్తుతం మనకి ఆ నాలుగు లక్షలకు పడిపోయింది. సో అవుట్ఫ్లో అనేది ఇన్ఫ్లో అనేది తగ్గుతుంది, సో అవుట్ఫ్లో కూడా పెరుగుతుంది. సో ఏంటంటే రానున్న నలభై ఎనిమిది గంటల్లో కృష్ణా వరద మరింత తగ్గే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చే అల్పపీడనం ఏంటంటే పదిహేడవ తారీఖు గోదావరి క్యాచ్మెంట్ ఏరియా, గోదావరి పరివాహక ప్రాంతాల్లో మనకి ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం. సో గోదావరిలో కాసంత వరద పెరిగే అవకాశం కనిపిస్తుంది. కృష్ణాలో వరద అనేది తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే మనకి కనిపిస్తుంది. ఇదండి ప్రస్తుతం ఉన్న వాతావరణ అప్డేట్. మరొక వీడియోతో మళ్ళీ మనం రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.